ఈ వీడియో ప్రతి ఒక్క విద్యార్థికి, వారి తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నాము. అడ్మిషన్స్ అనే వైరస్ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అందమైన పాంప్లెట్స్, బ్రౌచర్స్, ఫ్లెక్స్లతో ముస్తాబవుతుందండి. ఈ క్రమంలో జరిగే ప్రత్యేక మీటింగుల పరమచెత్త పంచాయతీలు, టార్గెట్లు నిర్ణయించే తలతిక్క పెద్ద తలకాయలు బూతుల పంచాంగంతో పిచ్చెక్కిపోతారు. కరోనా లాంటి వైరస్లు 100 సంవత్సరాలకు, 1000 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ ఈ వైరస్ మాత్రం ప్రతి సంవత్సరం school ఏజ్కు దగ్గరవుతున్న చిన్న పిల్లల దగ్గర నుండి 10వ తరగతి పరీక్ష రాసి ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే పిల్లల వరకు ఎవరినీ వదలకుండా జల్లెడ పెట్టే వైరస్లా అంతటా వ్యాపిస్తుంది. అందమైన 5 స్టార్ రెస్టారెంట్ వెనుక ఉన్న చెత్త కుప్ప ఎలా ఉంటుందో అడ్మిషన్స్ జరిగే సమయంలో పెద్ద సార్లుగా చలామణి అవుతున్న కొంతమంది నోటి నుండి వచ్చే మాటలు కూడా అదే విధంగా ఉంటాయని ఒక ప్రయివేట్ కాలేజీలో పనిచేసే నా మిత్రుడు నాతో చెప్పుకొని బాధపడ్డాడు. పెద్ద పెద్ద డిగ్రీలు, సంవత్సరాల తరబడి అనుభవాలు, హిందీ, ఇంగ్లీషు, Telugu లో అనర్గళంగా మాట్లాడగలిగే స్థాయిలో ఉండే ఈ పెద్ద మనుషులు మీటింగ్స్లలో మాత్రం పరమ చెత్త పనికిమాలిన మాటలతో, వ్యక్తిగత దూషణలతో అసలు మాట్లాడుతుంది మనుషులతోనే అనే ఇంగితాన్ని సైతం మర్చిపోయి పిచ్చి కుక్కల్లా అరుస్తూ లో బీపీలో ఉన్న ఉద్యోగస్తులకు సైతం హై బీపీని నిమిషాల్లో పరిచయం చేస్తారంట. సరే, ఆ మీటింగ్ కష్టాలు మనకెందుకు, కానీ ఆ బూతుల పంచాంగంలో తెలిసిపోయే అడ్మిషన్స్ చేసే ఉద్యోగస్తులు ఉబికి వస్తున్న కన్నీటిని కవర్ చేయడం కోసం మొహం కడుక్కుంటూ తమ మొద్దుబారిన మడ్డు మొహాలలో ఆర్టిఫిషియల్ నవ్వుని అతికించుకుని పేరెంట్స్ని ఏ రకంగా బకరా చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచిస్తూ తాము చెప్పే కళ్ళబుల్లి వాగ్దానాలకు ముత్యాలాంటి మాటలను అందంగా ఎలా డెకరేట్ చేయాలి అని స్క్రిప్ట్ తయారు చేసుకుని ఆ స్క్రిప్టునే తల్లిదండ్రుల బుర్రల్లో అందంగా పేర్చి తమ పబ్బం గడుపుకోవడం చేస్తుంటారు. తమ మాటలకు పేరెంట్స్ కన్విన్స్ అయ్యాక వీరి ఆనందానికి హద్దే ఉండదు. ఈ విషయంలో అడ్మిషన్స్ చేసే ఉద్యోగులలో కొంతమంది స్పైడర్ సినిమాలో విలన్లా వికృతంగా సంతోషాన్ని ఎంజాయ్ చేస్తుండటం దగ్గర నుండి చూసిన నా మిత్రుడు చెప్తుంటే నాకు మీలాగే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక తమ పిల్లల ఆరెంకెల సాలరీయే అందమైన భవిష్యత్తుగా భావించే తల్లిదండ్రులు ఎప్పుడైతే వీరి కంట పడతారో అంతే, ఆ రోజుతో అక్కడ ఆ భవిష్యత్తును బంగాళాఖాతంలో సుడిగుండంలా తిప్పే వరకు వదలరు ఆ సోకాడు ఉద్యోగస్తులు. ఈ సమయంలో ఆ ఉద్యోగులు ఇచ్చే హామీలు మామూలుగా ఉండవండి. ఏదో విధంగా పేరెంట్స్ని కన్విన్స్ చేసి మినిమం admission ఫీజు కట్టించి వారి చేతిలో రిసిప్ట్ పెట్టే వరకు పేరెంట్స్ కాళ్ళలో అడ్డుపడుతూ తిరుగుతూ ఉంటారు. ఒక్కసారి Admission ఫీజు కట్టాక చంద్రయాన్కి బయలుదేరిన దారి తప్పిన దిక్కుమాలిన రాకెట్లా ఎక్కడా కనబడరు. వారి కోసం వెతకడమే పేరెంట్స్కి పెద్ద తలనొప్పిగా మారిపోతుంది. ఎందుకంటే Admission సమయంలో మాట్లాడే ఫీజు ఉదాహరణకు 100 రూపాయలుంటే ఆ పిల్లల చదువు పూర్తయ్యే సమయానికి అయ్యే ఫీజు తక్కువలో తక్కువ 300 నుండి 500 వరకు అయినా పరిగెడుతుంది. ఇక కళ్ళు చేతివేళ్లు తప్ప మరేమీ పని చేయకుండా ఉండే అర్హతలు సక్సెస్ సాధించిన కొంతమంది అకౌంటెంట్స్కి ఇవేమీ పట్టవు. ఆన్లైన్లో ఉండే ఫీజు సచ్చినట్లు నువ్వు కట్టాల్సిందే. లేదంటే నీకు Admission నెంబరు ఇవ్వరు. ఇచ్చినా 2 నెలలకు ఒకసారి class అందరిలో మీ పిల్లలను నిలబెట్టడం, నిలదీయడం షరా మామూలే. సైనిక్ స్కూల్స్, మిలిటరీ స్కూల్స్, కేంద్రీయ విద్యా సంస్థలో మాత్రం వారు కనీసం ప్రచారం కూడా చేసుకోరు. కానీ కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థల వారు మాత్రం బాహుబలి రేంజ్ అడ్వర్టైజ్మెంట్స్తో ఊదరగొట్టేస్తుంటారు. కారణం ఏమిటంటే వాళ్ళ టార్గెట్ ధనికుల స్థాయి నుండి మధ్యతరగతి స్థాయి విద్యార్థులను సైతం దాటి దిగువ స్థాయిలో అంటే పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న వారిలో కూడా చివరి విద్యార్థి వరకు ఎవరినీ వదలకుండా తమ కబంధ హస్తాలతో బంధించి డబ్బులు సంపాదించడమే. ఇక్కడ ప్రాబ్లం ఏమిటంటే బాగా డబ్బున్న వాళ్ళు లేక డబ్బు లేని వాళ్ళు కాదు, మధ్యస్థంగా ఉన్న వాళ్ళే ఎక్కువగా మోసపోతుంటారు. డబ్బున్న వాళ్ళకి ఫీజులో ఎలాంటి మార్పులు వచ్చినా ప్రాబ్లం లేదు. ఇక డబ్బు లేని వాళ్ళు ఈ ఉద్యోగస్తులకు ముందుగానే ఒక దండం పెట్టి తమ పిల్లలను గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. కానీ ఈ మధ్యస్థంగా ఉన్న తల్లిదండ్రులు ఎన్నో కలలతో తమ జీవితాలు ఏమైనా సరే తమ పిల్లలకు మంచి భవిష్యత్తు దొరుకుతుందని నమ్మి దారుణంగా మోసపోతున్నారు. ఈ చేతులు దాటిపోయిన దారుణమైన దందాను ఎలాగూ ఆపలేం. కానీ నేను పేరెంట్స్కి సవినయంగా ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను. మీరు ఆ కార్పొరేట్ కారాగారంలో చేర్చే మీ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. మీ పిల్లల 10వ తరగతి మార్క్స్ రాకుండా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఈ విషయం నేనే కాదు, గవర్నమెంట్ వారు కూడా చెబుతున్నారు. ఎందుకంటే మీ పిల్లలకు వచ్చే మార్క్స్ని సరిగ్గా చూస్తే మీకే అర్థమవుతుంది వారిని ఏ గ్రూప్లో జాయిన్ చెయ్యాలా అనే విషయం. అలాగే మీ పిల్లలను కూడా క్లియర్గా అడగండి. వారికేం తెలుస్తాదిలే అని మీరే ఛాన్స్ తీసుకొని ఏదో ఒక గ్రూప్లో జాయిన్ చేయించకండి. అత్యవసర మార్కులతో అంటే మ్యాథ్స్లో 40 లేక 50 మార్కులు సాధించిన మీ పిల్లలను ఎంపీసీ గ్రూప్లో చేర్చినంత బుద్ధి తక్కువ పని ఇంకోటి ఉండదు. దీనివల్ల పేరెంట్స్ డబ్బులు వృధా అవుతాయి. పిల్లలకి సబ్జెక్ట్ అర్థం కాక ఎవరికీ చెప్పుకోలేక మెంటల్ స్ట్రెస్కు గురవుతున్నారు. పేరెంట్స్, ముఖ్యంగా మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం టాప్ ర్యాంక్ సాధించిన కాలేజెస్ కోసం సెర్చ్ చేస్తుంటారు కదా, అలాగే కాలేజీ యాజమాన్యాలతో కూడా మాట్లాడుతూ చాలా విషయాలు తెలుసుకుంటుంటారు. కానీ మీరు వింటున్న ప్రతి 100 మాటల్లో కనీసం 80 మాటలు అబద్ధాలు వింటున్నారని మీకు తెలుసా? ఏంటి షాక్ అవుతున్నారా? అయితే మీకోసమే ఈ 2 విషయాలు. మొదటి విషయం, ఫెయిల్యూర్ స్ట్రెంగ్త్. ఈసారి మీ పిల్లలను జాయిన్ చేసే క్రమంలో వారి కాలేజీలో అసలు ఎంత స్ట్రెంగ్త్ ఉన్నారు, ఎంతమంది క్వాలిఫై అయి ఉన్నారు, వారి అఫీషియల్ లింక్ సెండ్ చేయమని చెప్పండి. అప్పుడు మీ దిమ్మ తిరుగుతుంది. ఎందుకంటే ఫ్లెక్స్ల రూపంలో మీకు కనిపించే ర్యాంకులు కేవలం 10% మాత్రమే. మిగిలిన 90% విద్యార్థులలో ఉన్న వైఫల్యం మీకు కనిపించకుండా దాయడమే ఇక్కడ జరుగుతున్న అతి పెద్ద ఆట. మీ పిల్లల భవిష్యత్తుతో ఆడుతున్న ఆట. ఇది మీరెప్పుడైతే తెలుసుకోగలుగుతారో ఇక మిమ్మల్ని ఎవ్వరూ మోసం చేయలేరు. రెండవ విషయం, ఈ విషయం కొంచెం కామెడీగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని కార్పొరేట్ కాలేజెస్లో జరిగే కామెడీ మామూలుగా ఉండదు. ఇక్కడ ఎంపీసీ స్టూడెంట్స్కి మ్యాథ్స్ సబ్జెక్టులు పోతుంటాయి.
బైపీసీ students కి బోటనీ, జువాలజీ సబ్జెక్టులు పోతుంటాయి. ఇది ఎలాంటిదంటే, పెళ్లిలో వీడియో తీయడానికి వచ్చిన ఫోటోగ్రాఫర్ ఫోటో ఎలా తీయాలో తెలియక కింద మీద పడుతుంటే ఎంత కామెడీగా ఉంటుందో, ఈ పిల్లలు గ్రూప్ ప్రధాన సబ్జెక్టులు ఫెయిల్ అవుతుంటే అంత కామెడీగా ఉంటుందండి. ఈ వైఫల్యం ఎవరిది? మీ పిల్లలదా? లేక వారిని ఉత్తీర్ణులు చేయలేని ఉపాధ్యాయులదా? లేక అసలు పిల్లల చదువుపై అవగాహన లేకుండా నిర్ణయం తీసుకునే తల్లిదండ్రులదా అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కేవలం పిల్లలను, పేరెంట్స్ను బకరా చేయాలని చూస్తున్న ఉద్యోగస్తుల కోసమే. పిల్లల భవిష్యత్తుకు భద్రత ఇస్తూ పేరెంట్స్ డబ్బులకు న్యాయం చేసే ఉద్యోగస్తులకు వర్తించదు. ఇది అందరూ గమనించగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీరు ఆదరిస్తే నేను ఇలాంటి అందరికీ ఉపయోగపడే కంటెంట్స్ చేయడానికి నాకు ఒక సపోర్టుగా ఉంటుంది. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.